Audio Jungle.
S C quotas provided, and thirty to thirty-five percent of the jobs are being given, but not even fifteen percent of it is getting implemented for S C caste. So it is my request so that uh, these engineering students who are studying now, we have we want jobs, sir.
మొన్ననే ఒక నా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లోనే ఐదు వందల నలభై నాలుగు మందిని మొన్ననే అసిస్టెంట్ ఇంజనీర్లను తీసుకున్నాం. అట్లా ఇరిగేషన్లో, రూరల్ వాటర్ సప్లైలో ప్రతి డిపార్ట్మెంట్లో ఈరోజు బ్రహ్మాండంగా తీసుకున్నాం. ఇప్పుడు శ్రీనివాస్ యాదవ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్లో మొన్ననే పదకొండు వందల మంది వెటర్నరీ వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్లను ఫిల్ చేసిండ్రు. గవర్నమెంట్ ఉద్యోగాలు డెఫినెట్గా మనకు ఉన్నాయన్నీ కూడా ఫిల్ చేస్తున్నాం. అందులో నువ్వు అన్నావు ఇప్పుడు ఎస్సీ పర్సంటేజ్ అయితే ఉందో అది ఫిల్ అవుతలేదని, అది వాస్తవం కాదు. హండ్రెడ్ పర్సెంట్ ఫిల్ అవుతుంది, ఇంకా కాంపిటీషన్ కూడా ఉంది, దానికి కూడా ఎక్కువ ఉంది ఇంకా. కానీ ఒక్కటి మాత్రం వాస్తవం, గవర్నమెంట్ ఎప్పుడు కూడా ఉన్న పోస్టులు అన్ని ఫిల్ చేస్తే కూడా అందరికీ ఎంప్లాయ్మెంట్ ఇవ్వలేం. కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే ఒకవైపు గవర్నమెంట్లో ఉన్న వేకెన్సీస్ ఫిల్ చేసుకుంటూనే ఇంకోవైపు ప్రైవేట్ ఇండస్ట్రీని పెద్ద ఎత్తున అట్రాక్ట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మీరు చూస్తున్నారు ఇప్పుడు IT కానీ ఇండస్ట్రీలో కానీ మనం తీసుకున్న పాలసీస్ దేశంలోనే ఈరోజు రోల్ మోడల్గా ఉన్నాయి. కాబట్టి is of doing బిజినెస్లో కూడా మన స్టేట్ కొత్త స్టేట్ అయినప్పటికీ కూడా నెంబర్ వన్గా మనం ఉన్నాం. నా రిక్వెస్ట్ ఏంటంటే మీతోని, don't get discouraged, don't get discouraged at all. నువ్వు యంగ్స్టర్ ఉన్నావు, ఇంటర్మీడియట్ అన్నావు కదా, ఇంటర్మీడియట్లో ఉన్నావు, ఇంకా నువ్వు ఇంజనీరింగ్ చేయాలా, ఇంకా చాలా చేయాలా, ఎంపీసీనా ఇంజనీరింగ్ చేయాలా, ఇంకా చాలా ఎదగాల. కాబట్టి డెఫినెట్గా by the time you graduate I promise will have a lot of industries which are already coming up. ఇంకా అందులో నువ్వు ఎలక్ట్రానిక్స్ కానీ IT కానీ తీసుకుంటే I T industry is booming. So డెఫినెట్గా మంచి ఫ్యూచర్ ఉంటుంది. Look at private sector and also government sector. Government సెక్టర్లో అయితే గవర్నమెంట్ సెక్టర్లో అవుతావు, లేదంటే ప్రైవేట్ సెక్టర్లో వస్తావు. Keep your option.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe Fatafat News.